మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన ఆదేశాలతో ఈరోజు మీ ఆశీస్సులు తీసుకునేదానికి లోక్సభ అభ్యర్థిగా నేను ముందుకొస్తా ఉన్నాను, మీ ఊరికి వస్తా ఉన్నాను. నాలాగనే గత పది సంవత్సరాలుగా శాసనసభకు మీ యొక్క సేవలో ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి మూడవసారి ముచ్చటగా ఆయన మీ ముందుకొచ్చి మీ ఆశీర్వాదం కోరుకుంటా ఉన్నారు. నేను రెండు మాటలే మీకు చెప్తాను. మీకు సేవ చేసేదానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ యొక్క సమస్యలు పరిష్కరించేదానికి నాకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి ఒక అవకాశం ఇవ్వండి. నెల్లూరు నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం, అభివృద్ధికు అభివృద్ధికి పాటుపడేదానికి, అభివృద్ధి చేసేదానికి దేశంలోనే ఒక ఆదర్శ ఆదర్శ జిల్లాగా నెల్లూరు జిల్లాని రూపొందించేదానికి ఒక అవకాశం ఇవ్వండి. దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క ప్రాంత ప్రజలు నెల్లూరు జిల్లా అని చెప్పుకొని గర్వకారణంగా చెప్పుకునేటటువంటి అవకాశం నాకు కల్పించండి. నెల్లూరు జిల్లాకి ఒక విమానాశ్రయం దగదర్తికి తీసుకొచ్చేదానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనం జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించేటటువంటి ఒక అవకాశం ఇవ్వండి. నెల్లూరులో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించేదానికి ఒక అవకాశం ఇవ్వండి. నెల్లూరులో నెల్లూరు జిల్లాకి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల్లో మూడు వందల కోట్లతో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించేదానికి ఒక అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా ఎల్లవేళలా పార్లమెంట్ ఉన్నప్పుడు, శాసనసభ ఉన్నప్పుడు తప్ప, విజయవాడలో మన గౌరవ ముఖ్యమంత్రి గారితో ఉన్నప్పుడు తప్ప ఎల్లవేళలా మీకు అందుబాటులో నెల్లూరులో ఉండేదానికి ఉంటానని మీకు సందర్భంగా హామీ ఇస్తూ అవకాశాన్ని నాకు కల్పించండి అని నేను మీకు విన్నవించుకుంటా ఉన్నాను. ఎప్పుడైనా కూడా ప్రజల సమస్యలను పరిష్కరించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి వ్యక్తే నాయకుడవుతాడు, చిరస్థాయిగా నిలిచిపోతాడు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా కనీస అవసరాలు ఏదైతే ఉన్నాయో, మనం తినేదానికి ఆహారం, మనం కట్టుకునేదానికి బట్టలు, మనం ఉండేదానికి ఇళ్ళు, మనం విద్య, వైద్యం, ఈ అన్ని రంగాల్లో కూడా ప్రతి మనిషికి, మనిషి మనుగడకి అవసరమయ్యేటటువంటి ఈ కనీస అవసరాలు, మీ అవసరాలు తీర్చేదానికి, మీ అభ్యున్నతికి కృషి చేసేదానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని నేను కోరుకుంటా ఉన్నాను.
ఎప్పుడైనా ఏ సమయంలోనైనా ఫోన్లో నేను కానీ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కానీ మీకు అందుబాటులో ఉంటామని హామీ ఇస్తూ, మాకు ఈ నా లోక్సభ అభ్యర్థిగా నన్ను, శాసనసభ అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని ఒక మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి మీ యొక్క మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించండి, మీ మనసులో మాకు స్థానం కల్పించండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా ఒక నెల్లూరు జిల్లాలో నెల్లూరు గడ్డపై పుట్టి నెల్లూరు యొక్క ప్రజలను ఆకాంక్షలను పూర్తిగా అవగాహన చేసుకున్న వ్యక్తిగా నెల్లూరులోనే విద్యాభ్యాసం చేసి ఆ తరువాత వేరే ప్రొఫెషన్ రీత్యా సిఏ చేసేదానికి వేరే వేరే దేశ వేరే రాష్ట్రాలకు వెళ్ళడం జరిగింది. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీకు సేవ చేసుకునే దానికి నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఒక అవకాశం కల్పించండి అని మీకు సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మీరు కానీ గెలిపిస్తే తప్పకుండా మీలో ఒకటిగా మీతో సహజీవనం చేస్తూ మీ సమస్యలే మా సమస్యలుగా భావిస్తూ మీ యొక్క మీ యొక్క శ్రేయ శ్రేయస్సునే లక్ష్యంగా పెట్టుకుని కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ మే పదమూడవ తారీఖున మీ యొక్క అమూల్యమైన ఓటు మాకు వేయవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ శతకోటి వందనాలతో నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.